జై శ్రీమన్నారాయణ.
ఇక రామచంద్రుడు చెప్పిన మాటలన్నీ భరతుడు విని ఆ తర్వాత అంటూ ఉన్నాడు, హో రామా, ఇదిగో నేను బంగారు పాదుకలు తీసుకుని వచ్చాను, బంగారముతో అలంకరించబడినటువంటి పాదుకలు తీసుకుని వచ్చాను. పాదాభ్యాం పాదుకే హేమభూషితే. రామా, నీ పాదుకలు నీ పాదాలు ఈ పాదుకల మీద ఉంచవా? ఏం జరుగుతుందో తెలిసిన తర్వాత ఏతేహి, నీ పాదములు తాకినటువంటి, నీ పాదములతో తొడగబడినటువంటి ఈ బంగారు పాదుకలే ఇవే సర్వలోకస్య సకల లోకాలకు యోగక్షేమం విధాస్యతః. రామా, ఈ పాదుకలే సకల లోకాలకు యోగక్షేమాలను కలిగిస్తాయి రామా. అందుకే ఈ పాదుకలను నీ పాదములతో ఒక్కసారి తొడగవా రామా అని భరతుడు శ్రీరామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉంటే రామచంద్రుడు సరే అంటూ సో అధిరుహ్య ఆ బంగారు పాదుకలు తొడుక్కున్నాడు శ్రీరామచంద్రుడు తన యొక్క దివ్యమైనటువంటి పాదములతో. ఆ తర్వాత వెంటనే అవరుహ్యచ వాటిని వదిలేశాడు. మళ్ళీ ఆ పాదుకలని, బంగారు పాదుకలని వదిలేసి భరతుడికి ఇచ్చేశాడు శ్రీరామచంద్రుడు. ఇక భరతుడు ఆ పాదుకలకి సపాదుకే సంప్రణమ్య ప్రణామము చేసి ఇక రామచంద్రుడితో ఇలా అంటూ ఉన్నాడు భరతుడు. భరతుడు రాముడు తొడిగి వదిలినటువంటి పాదుకలకు ప్రణామము చేసి రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామం వచనమబ్రవీత్, ఇలా అంటూ ఉన్నాడు, అన్నా శ్రీరామచంద్ర, చతుర్దశ హి వర్షాని, 14 ఏండ్లు ఈ పాదుకలను తీసుకుని వెడుతూ ఉన్నాను. 14 ఏండ్లు జటాచీరధరోహి అహం, జడలు ధరిస్తా, నారవస్త్రాలు ధరిస్తా. అన్నా రామచంద్ర, ఫలమూలాసనో, ఇదిగో నేను పాదుకలు తీసుకొని వెడుతున్నాను, ఫలాలు తింటాను, దుంపలు తింటాను, 14 ఏండ్లు ఆ రకంగానే జీవనాన్ని గడుపుతాను. అన్నా రామచంద్ర రఘునందన, తవ ఆగమనం ఆకాంక్షన్, నీ రాక కోసమే ఎదిరి చూస్తూ ఉంటా. అన్నా రామచంద్ర, వసన్వై నగరాత్ బహిహి, నగరము బయట నివసిస్తా. అన్నా రామచంద్ర, తవ పాదుకయోహో న్యస్త రాజ్యతంత్ర, నీ పాదుకల మీదనే రాజ్యభారాన్నంతటిని కూడా ఉంచుతా.
అన్నా రామచంద్ర, చతుర్దశేహి సంపూర్ణే వర్షే అహని 14 ఏండ్లు పూర్తి కాగానే నద్రక్ష్యామి యదిత్వాంతు, నువ్వు నాకు కనిపించకపోతే, నేను నిన్ను చూడకపోతే, ప్రవేక్ష్యామి హుతాసనం, అన్నా రామచంద్ర నేను అగ్నిలో దూకుతా అంటూ భరతుడు విలపిస్తూ రామచంద్రుడు తొడిగి వదిలినటువంటి పాదుకలను తీసుకున్నాడు. రామచంద్రుడితో ఈ మాటలు అనగానే ఒక్కసారిగా రాముడు వచ్చి భరతుడిని కౌగిలించుకొని, నాయనా భరత, తప్పకుండా 14 ఏండ్లు పూర్తి కాగానే వస్తాను అంటూ మాట ఇస్తూ ఆ ప్రక్కనే ఉన్నటువంటి శత్రుఘ్నుణ్ణి కూడా గట్టిగా కౌగిలించుకున్నాడు శ్రీరామచంద్రుడు. మళ్ళీ భరతుడితో ఇలా అంటూ ఉన్నాడు రాముడు, భరత మాతరం రక్ష కైకేయీం, అమ్మ కైకమ్మను బాగా చూసుకో. భరత మారోషం కురుతాం, అమ్మ మీద కోపం పెట్టుకోకయ్యా.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.